Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం లెటస్ ఈరుల్లి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది బాక్సెస్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు, బ్లాక్ ఉరద్ దాల్, వైట్ ఉరద్ దాల్, చనా దాల్ అండ్ జీరా వేసుకొని ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మిక్స్చర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనం ముందుగానే పాలకూరని కట్ చేసుకొని పెట్టుకున్నాము. నెమ్మదిగా గిన్నెలోకి పాలకూర వేసుకుంటా కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు వాటర్ అనేది అయితే బయటకు వస్తుంది. సో ఆ వాటర్ పాలకూర అబ్జార్బ్ చేసుకునేదాకా మనం కలుపుకోవాలి. అబ్జార్బ్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి కొరియాండర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అబ్జార్బ్ అయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే ఇలా ఉంటుందన్నమాట. అంతేనండి, యమ్మీ అండ్ టేస్టీ ఉల్లికారం రెడీ అయిపోయింది. అంతే, గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటే అయిపోయినట్టే. ఇది ఇప్పుడు మనము పిల్లల బాక్స్లో అని చెప్పి కలుపుకుంటున్నాము. చాలా ఇష్టంగా ఇంత కూడా వదలకుండా మొత్తం ఫినిష్ చేసేస్తారు. చాలా నచ్చుతుంది వాళ్ళకు కూడా. ట్రై చేయండి, మీరు డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు. బాక్స్లో ఎప్పుడైనా చాలామంది తినకుండా ఇంటికి తీసుకొస్తారు. ఇది పెడితే అసలు తింటారు వాళ్ళు. Please try this out and comment us. Please do like, share, comment, subscribe and don't forget to hit the bell icon. Please support చేయండి. ఇలాంటి more healthy and tasty lunch box recipes కూడా త్వరలో వస్తున్నాయి. అండ్ ఇంకా తక్కువ టైంలో అయిపోయే రెసిపీస్ కూడా మేము పెడుతున్నాము. ట్రై చేయండి అవి కూడా మీరు. ఇంకా బిఫోర్ చాలా రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూడండి, ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక కమెంట్ అయితే పెట్టండి. ఈ విధంగా బాక్సెస్లో అయితే మనం ఇక్కడ పెట్టేసుకున్నాం. అంతేనండి, ఇవాళ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి. డెఫినెట్గా మీరు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశాను అనుకుంటున్నాను. Thank you for watching. Have a great day.